రాబోయే కాలంలో ఇద్దరు ఇంగ్లీష్లో వాక్యం చెప్పాలని యేసయ్య నామములో అడుగు వేడుకొనుచున్నాను.
చెప్పబడిన సాక్ష్యాన్ని ప్రభు దీవించి ఆశీర్వదించునుగాక. గట్టిగా చప్పట్లు కొట్టి ప్రభు నామాన్ని మహిమపరుచుకుందాము. Hallelujah, hallelujah. Thank you, thank you తల్లి. కొన్ని విజ్ఞాపనలు చేసి మనం ముందుకు వెళ్దాం. మొదటిగా రజనమ్మ తల్లి గారి పెద్ద కుమార్తె అమెరికాలో ఉంది కదండి, వాళ్ళ కుటుంబం, వాళ్ళ బిడ్డ నేష తన పుట్టినరోజు 4 సంవత్సరాలు పూర్తి చేసుకుని 5వ సంవత్సరంలోకి అడుగుపెట్టింది. కాబట్టి మన ప్రార్థన ఆ కుటుంబం కోరుకున్నారు, తల్లిగారు కూడా కోరుకుంటున్నారు కనుక రెండు చేతులు పైకెత్తి పూర్ణ మనస్సుతో ప్రభువుని వేడుకుందాం. ఆయన బిడ్డలు ఎక్కడున్నా ఆయన మరువని విడవని దేవుడు. ఎప్పుడే పరిశుద్ధాత్ముడు మాట్లాడాడు, మీరు మీ సొత్తు కాదు, మీరు నా సొత్తు అని. మనకంటే కూడా ఎక్కువగా కాపాడగలిగిన దేవుడు ఆయనే గనుక ఆయన బిడ్డని ఆయన చేతులకి మనం సమర్పిస్తాం. తల్లిదండ్రులు కొంతవరకే కాపాడగలుగుతారు, కొంతవరకే బిడ్డలతో ఉండగలుగుతారు. కానీ కంటికి రెప్పలా కాపాడుకునేవాడు నజరేయుడైన యేసయ్య ఒక్కడే. కాబట్టి సంగమా, నేషా కొరకు అందరూ ప్రార్థిస్తాం. ప్రభా, నీ బిడ్డని 4 సంవత్సరాలు నీ కృపలో మీరు భద్రపరుచుకొని కాచి కాపాడిన దేవుడై ఉన్నారు. ఇక మీదట కూడా నా తండ్రి మీరు కాపాడే దేవుడై ఉన్నారు. కాబట్టి ఎదుగుతూ ఉండగా ఎదుగుతూ ఉండగా సమూయేలు ఎలాగైతే మనుషుల దయందును దేవుని దయందును వర్ధిల్లాడో అలాగ నీ కుమార్తె నేషా కూడా ప్రభా వర్ధిల్లును గాక, ఆశీర్వదింపబడును గాక, దీవించబడును గాక. బుద్ధిలో, తెలివిలో, జ్ఞానములో, వివేచనములో అన్నిటిలో నీ బిడ్డ సోలోమోనికి ఎలాగైతే ప్రభ మీరు అనుగ్రహించారో అలాగ నీ కుమార్తె కూడా అనుగ్రహించి చదువులో ముందుండాలా, ఆటలలో ముందుండాలా, కుటుంబంలో ముందుండాలా, సంఘములో ముందుండాలా, ఎక్కడున్నా కూడా నీ కుమార్తె నీకు మహిమకరంగా బ్రతుకుచూ ఉండగా దిన దినం నీ నామానికి మహిమ కలుగునుగాక. తన ద్వారా తన కుటుంబానికి మంచి పేరు కలుగునుగాక, తల్లిదండ్రులకి మంచి పేరు కలుగునుగాక, తన వెళ్ళు సంఘానికి మంచి పేరు కలుగునుగాక, తన ఉండు దేశానికి కూడా మంచి పేరు కలుగునుగాక, తనకి చదువు చెప్తున్న పోయే గురువులకు కూడా మంచి పేరు కలుగునుగాక. తన ద్వారా నీ నామానికి మహిమ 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 కలుగునుగాక. ఆమేన్.
అలాగే ఆ బిడ్డ టెన్నిస్లో మంచి స్థాయిలో ఉండాలని తల్లిదండ్రులు కోరుకొని టెన్నిస్ని అక్కడ వాళ్ళకి ఆ బిడ్డకి నేర్పిస్తున్నారు. కాబట్టి ఆటలు కూడా మంచిదే అని పరిశుద్ధమైన గ్రంథం చెప్తుంది కనుక ఆ రంగంలో తను ముందడుగు ఉండులాగున చేతులు పైకెత్తి ప్రార్థిస్తాం. ప్రభా, నీ కుమార్తెను మీరు జ్ఞాపకం చేసుకోండి. ఆటలు శరీరానికి, ఆటల వల్ల ఎంతో ప్రయోజనం ఉంది. తల్లిదండ్రులు తీసుకున్న నిర్ణయం నీ చేతికి మేము సమర్పిస్తున్నాం. ఆ దేశంలో అక్కడ ఒక మంచి నిర్ణయానికి నీ బిడ్డలు వచ్చి ఉండగా ఆ బిడ్డ మీద నీ పరిశుద్ధాత్మను ఉంచి, జ్ఞానం ఉంచి ఆటలలో ముందుండలాగున ప్రభా, నీ బిడ్డ ఎక్కడున్నా సరే నీ నామానికి మహిమకరంగా ఉండులాగున మంచి తెలివి, శక్తి, బలము తన కాళ్ళల్లో, పాదములలో, మోకాలలో, చేతుల్లో ఆటలాడుటకు, తల్లిదండ్రులకు మంచి పేరు సంపాదించి పెట్టుటకు, ప్రభా నీకు మంచి పేరు సంపాదించి పెట్టుటకు నీ బిడ్డకు శక్తిని అనుగ్రహించమని యేసు క్రీస్తు నామములో అడుగుతున్నాము తండ్రి. ఆమేన్. హల్లెలూయా. వాళ్ళు సంఘాన్ని ప్రేమించి ఆ సందర్భంగా మనకి ప్రతి ఒక్కరికి కేకులు అనుగ్రహించున్నారు కనుక మరొకసారి చేతులు పైకెత్తి ఆ తల్లిదండ్రుల కొరకు మనం ప్రార్థిస్తాం. ప్రభా, నేష తల్లిదండ్రులు మీరు జ్ఞాపకం చేసుకోండి. ప్రభా, నీ బిడ్డల కొరకు సంఘము ప్రార్థిస్తుంది. ప్రభా, మమ్మల్ని వాళ్ళు ప్రేమించారు. అంత దూరదేశం నుండి నాయనా మా కొరకు ఆహారాన్ని సిద్ధపరిచారు. ప్రభా, నీ బిడ్డలు దాన్ని తిని తృప్తి పొందుతూ ఉండగానే ఆ ఆశీర్వాదాలన్నీ ఆ కుటుంబానికి కలుగును గాక. మీరు చెప్పారు ప్రభా, నా శిష్యులకి గ్లాసు మంచినీళ్ళు ఇచ్చినా దాని ప్రతిఫలం వాళ్ళు పొందుకుంటారని. సంఘాన్ని ప్రేమించి ఈరోజు ఇన్ని మందికి ప్రభా వాళ్ళు తెచ్చిన ఆహారాన్ని మేము తిని తృప్తి పొంది మేము దీవిస్తున్నాం, దీవిస్తున్నాం, దీవిస్తున్నాం. ఆ కుటుంబం ఎప్పుడు ప్రభా ఉన్నతమైన స్థితిలోనే ఉండును గాక. ఆమేన్. హల్లెలూయా. Thank you Jesus.